నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అద్భుతంగా విజయవంతం కావడం, సో సుమారుగా ముప్పై వేల నుంచి నలభై వేల మంది వరకు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ముందుకు రావడం ఒక అద్భుతమనే చెప్పాలి. టోటల్గా జైలు దగ్గర నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దాకా సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ మొత్తం ట్రావెల్ చేశాం. ఈ ట్రావెల్ చేసిన ప్రతి అడుగులో కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం పట్టడం చూస్తే ఇంతటి ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంకి వచ్చినటువంటి కేవలం ఒక్క సంవత్సరంలోనే, ఇంకా ఎన్నికలు ఇంకా చాలా దూరంలో ఉండగానే ఒక ప్రతిపక్ష నాయుడికి ఇంత అపూర్వమైనటువంటి ఆదరణ స్పందన కనిపించడం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూసుండరు. అంతటి ఆదరణ నిన్న కనిపించింది. దీనికంటే ముందు ఒక రెండు విషయాలు మీ దృష్టికి కూడా తీసుకుని రావాలి. అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారి గురించి కానీ, అలానే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో జరగల ఒక సీనియర్ మోస్ట్ నాయకుడి మీద ఇంటి మీద దాడి జరగడం అత్యంత జుగుప్సాకరం. సో అలాంటి సందర్భం జరిగిన తర్వాత ఈ రెండు ఇన్సిడెంట్స్కి సంబంధించి మా నాయకుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మా నాయకుడు పరామర్శించడానికి నెల్లూరుకు వస్తూ ఉంటే ఎన్ని ఆంక్షలు పెట్టారంటే, కనీసం హెలిప్యాడ్కి మేము అప్లై చేసుకుంటే, అంటే మా ప్రైవేట్ ల్యాండ్స్లో పర్మిషన్ ఇవ్వమన్నా కూడా పర్మిషన్ ఇవ్వకుండా లాస్ట్ మంత్ మూడో తారీఖున వస్తామంటే రెండో తారీఖు దాకా కూడా పర్మిషన్ గురించి ఏ మాట కూడా చెప్పలే, అసలు ఎందుకు ఇస్తున్నామనేది కూడా చెప్పలే. ఇరవై నాలుగు గంటల ముందు జైలు పక్కన ఒక అటవీ ప్రాంతం ఉంటే ఆ అటవీ ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోమన్నారు. దానికి దారి లేదు, హెలిప్యాడ్ పూర్తిగా అడవి ప్రాంతం, జనసంచారం కూడా ఉండదు. సో అట్లాంటి ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకొని పక్కనే ఉన్నటువంటి జైల్లో పరామర్శించి వెళ్ళిపోవాలంటే అది సాధ్యం కాదని ఆ రోజు డ్రాప్ చేసుకున్న తర్వాత నిన్నటి రోజున ముప్పై ఒకటో తారీఖున మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఉందని చెప్పిన తర్వాత వాళ్ళు అదే ఆ హెలిప్యాడ్ మాత్రమే ఇస్తామంటే మేము అక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యాం. ఎందుకంటే మా లీడర్స్ ఇద్దరు నాయకుల్ని పరామర్శించడానికి రావడం, వారిని పరామర్శించడం ఇవన్నీ కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు కాబట్టి తప్పకుండా నా అధికారులు చెప్పినటువంటి ఆ హెలిప్యాడ్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చూసుంటారు, ఆ అడవిని క్లియర్ చేసుకోవడానికి మాకు ఐదు రోజులు డే అండ్ నైట్ పనిచేయాల్సి వచ్చింది. ఒక కిలోమీటర్ రోడ్డు మేమే వేసుకోవాల్సి వచ్చింది, హెలిప్యాడ్ నిర్మాణం చేసుకోవాల్సి వచ్చింది. అంత కష్టసాధ్యమైనటువంటి ప్రాంతంలో హెలిప్యాడ్ని ఇవ్వడం, ఆ తర్వాత అనేకమైనటువంటి కండిషన్స్, ఎక్కడ కూడా మనము ఒక వ్యక్తి వస్తా ఉన్నాడు అన్నప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని కండిషన్స్ పెడతారా అనిపించేది. ఫస్ట్ పాయింట్ ఏమో హెలిప్యాడ్ దగ్గర కానీ జైలు దగ్గర కానీ పది మంది కంటే ఎక్కువ ఉండకూడదు అంటారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ఒక్కరు కూడా ఉండకూడదు అని ఇచ్చినారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మూడు వెహికల్స్ మాత్రమే ఉండాలనే కండిషన్ పెట్టినారు.
వాళ్ళు మాత్రం పోలీసులు మాత్రం పన్నెండు వెహికల్స్ లో ఉంటారంట. అంటే మనుషులు ఎవరు కూడా దగ్గరికి రాకుండా చేయడానికి వాళ్ళు మాత్రం ట్వెల్వ్ వెహికల్స్ కు పర్మిషన్ తీసుకొని మమ్మల్ని మూడు వెహికల్స్ లో మాత్రమే ఉండమని చెప్పారు. సో ఇలాంటి కండిషన్స్ ని పెట్టడం. ఆ తర్వాత రోజుకి వచ్చేటప్పటికల్లా సుమారుగా సుమారుగా థర్టీ ఫైవ్ కండిషన్స్ దాకా కూడా పెట్టించినారు. రకరకాలైనటువంటి కండిషన్స్ అడుగడుగున, అంటే హెలిప్యాడ్ దగ్గర పొజిషన్ ఎట్లా ఉంటది, ఎవరెవరు ఉంటారు, అదేవిధంగా జైలు దగ్గర ఎవరెవరు ఉంటారు, బై రోడ్డు వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్స్ చెప్పంటారు. వాళ్ళ పేర్లు అడిగారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ మధ్యలో ఎవరైనా కూడా వ్యక్తులు వస్తే వాళ్ళ పేర్లు లిస్ట్ ఇవ్వమంటారు. అన్నీ సాధ్యమవుతాయా? అలానే వెహికల్స్ కనుక మనం పెడితే ఆ వెహికల్ నెంబర్స్ అడుగుతా ఉన్నారు. అదేవిధంగా డ్రైవర్ డ్రైవర్ పేరు, ఫోన్ నెంబరు, డ్రైవింగ్ లైసెన్స్లు అడగడం. ప్రతి ఇరవై మందికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ కావాలంటారు. అంటే ఆ ఇరవై మందిలో ఏదైనా ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే కూడా ఎవరిని మీద మేము చర్యలు తీసుకోవాలనే దానికి ప్రతి ఇరవై మందికి ఒక రెస్పాన్సిబుల్ నేమ్ అడుగుతారు, ఇస్తారు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకుడు నాయకుడు కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ చూసిన తర్వాత ఏమవుతుంది, ఒక నాయకుడు వస్తా ఉన్నప్పుడు చూడడానికి వెళ్తే కేసులు పెడతారా? పెట్టుకోనివ్వండి, మనం ఏం తప్పు చేయట్లా, మనమేం కర్రలో.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.